విధంగా మరొక హదీస్ని మనం చూస్తే సై ముస్లిం హదీస్లో వస్తుంది. hazrat Abu ubeda రదియల్లాహు అన్హు వారు, ఈయనకు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు వారి యొక్క సైన్యానికి నాయకుడిగా చేసి పంపుతారు. ఎక్కడికి? ఖురేష్ తెగవారి యొక్క బిడారాలకు మీరు కాపలాగా మీరు కాసుకుని ఉండండి అని అక్కడికి పంపడం జరుగుతుంది. వీళ్ళందరూ ఎంతమంది ఉంటారండి? మూడు వందల మంది. మూడు వందల మందిని తీసుకొని హజరతే Abu ubeda రజియల్లాహు అన్హు వారు వెళతారు, దైవ మార్గంలో బయలుదేరుతారు. వారిని కాసుకొని ఉండమని దైవ ప్రవక్త వారు వారిని పంపుతారు. మరి వీళ్ళు వెళ్తున్నప్పుడు వీళ్ళు కడుపు నిండి ఉన్నాయి వీళ్ళకి, వీళ్ళందరూ కూడా ఆకలిగానే ఉన్నారు. వీళ్ళ దగ్గర కూడా తినడానికి ఏమీ లేదు. చూడండి, ఎవరు కూడా ఏం మాట్లాడలేదు. దైవ మార్గంలో ఇక బయలుదేరాలి అంతే, నేను భోజనం చేయలేదు, నేను ఆకలిగా ఉన్నాను, ఎవరు అనట్లేదు. అందరూ కూడా అల్లాహ్ మార్గంలో బయలుదేరిపోయారు. వీళ్లకు వెళ్ళట వెళ్ళేటప్పుడు మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒక ఖర్జూరపు బస్తాన్ని ఇస్తారు. బస్తాను ఇచ్చినప్పుడు అందులో ఏమున్నాయి? ఖర్జూరాలు ఉన్నాయి. ఎంతమందికి ఇచ్చారు అవి? మూడు వందల మందికి. అవి తీసుకుని వెళుతున్నప్పుడు వీరు ఫజర్ తర్వాత తింటారు, తర్వాత జోహర్ తర్వాత భోజనం టైంకి తింటారు, సాయంత్రానికి అవి అయిపోతాయి. ఒక ఖర్జూరం కూడా వీళ్ళ దగ్గర లేదు ఇప్పుడు తినడానికి. అందరికీ సరిపోయింది, ఒక్క రోజులోనే అయిపోయింది. అందులోంచి ఒకటి అడుగుతారు, ఇవన్నీ మీరు ఎలా సరిపెట్టుకుంటున్నారు అని అడిగితే హజరతే Abu ubeda రజియల్లాహు అన్హు వారు ఈ విధంగా అంటారు, ఏ విధంగా అయితే చిన్న పిల్లలు ఏదైనా తీసుకొని తినడానికి చప్పరిస్తూ ఎలా తింటారో ఈ ఖర్జూర పండ్లు కూడా మేము చప్పరిస్తూనే తిన్నాము, ఇలా సరిపెట్టుకున్నాము. చిన్న చిన్న వస్తువులతోనే కడుపు నింపుకునేవారు, దైవంపై నింద వేసేవారు కాదు. ఇది అయిపోయింది. సాయంత్రం అయ్యేసప్పటికి ఖర్జూరాలన్నీ అయిపోయినాయి. అలాగే బయలుదేరుతున్నారు. ఇంకా దైవ ప్రవక్త వారు ఒక పని అప్పచెప్పి పంపించారు. వెళుతున్నారు వెళుతున్నారు, మంచి ఆకలి మీద ఉన్నారు అందరూ కూడాను. కాస్తంత దూరంలో ఒక ఇసుక దిబ్బ కనిపిస్తుంది, ఎత్తైన ఇసుక దిబ్బ. ఆ దిబ్బని చూసి దగ్గరికి వెళ్ళేటప్పటికి అది ఇసుక దిబ్బ కాదు, అది అది ఒక పెద్ద చేప గట్టు మీదకి వచ్చి చనిపోయి ఉంది. అతి పెద్ద చేప అన్నమాట. దూరం చూస్తే అది ఒక కొండ మాదిరిగా కనిపిస్తుంది. అంత పెద్ద చేప వచ్చి గట్టు మీద చనిపోయి ఉంది. దగ్గరికి వెళ్ళి చూస్తే చేప అది. అది సొర చేప కావచ్చు, లేదా తిమింగలం లాంటివి ఏమైనా పెద్ద చేపలు కావచ్చు. అక్కడికి వెళ్ళిన తర్వాత వీళ్ళు మంచి ఆకలి మీద ఉన్నారు, చేప దొరికింది, సరే ఇప్పుడు ఈ మాంసం మనకు ఆహారంగా పనికొస్తుందని చెప్పి వీళ్ళందరూ దగ్గరికి వెళ్ళేసరికి ఈయన ఆపుతారు. అడిగితే Abu ubeda రజియల్లాహు వారు ఆపుతారు, ఆగండి, అది చనిపోయింది కాబట్టి మనం తినకూడదు, అది మనకు ధర్మ సమ్మతం కాదు.
అని చెప్పి ఇంతలోనే మళ్ళీ అంటారు, సరే తినేయండి, ఎందుకంటే మేము దైవ ప్రవక్త వారు పంపించినటువంటి దైవ కార్యంపై ఉన్నాము, ఒక మంచి పని మీద మేము బయలుదేరాం కాబట్టి ఇది మనకు హరాం కాదు, హలాలే, తినండి అని చెప్పి మళ్ళీ అనుమతిస్తారు. అప్పుడు వారందరూ కూడా ఆ చేపలోంచి ఎంతెంత ముక్కలు తీస్తారంటే, ఒక కండను కోసి తీస్తుంటే ఒక మేక అంత ఎత్తుగా ఉంటుంది ఆ కండ, అంతంత తీసి తింటున్నారు, కాల్చుకొని వండుకొని తింటున్నారు. ఎంతగా అంటే అందులోంచి ఒకరు అంటారు, మేమందరం ఇది తినేసిన తర్వాత మనకు ఒళ్ళు బలిసింది కూడా, అంటే ఒళ్ళు వచ్చేసింది, అందరికీ కూడా ఒళ్ళు చేసింది, అంతంత తిన్నారు. దాని యొక్క కనుగుడ్లలో మేము పద్ పదమూడు మంది ఎక్కి కూర్చున్నాము. కనుగుడ్లు ప్రదేశం ఎంత ఉంటుంది, చేపకి ఇంతే ఉంటుంది. పదమూడు మంది ఎక్కిన ప్లేస్ ఉందంటే ఆ కన్ను ఎంత ఉంది, ఆ చేప ఎంత ఉంది. మళ్ళీ అందులోంచి హజరతే Abu ubeda రజియల్లాహు వారు అంటారు, మేము అందులోంచి ఒక పక్కటెముకను తీసాము. ఆ పక్కటెముకు ఎత్తు పొడవు ఎందుందా ఎంతుందంటే మా దగ్గర ఉన్నటువంటి వంటెలోంచి అతిపెద్ద వంటెను తీసి దానిలోంచి పోనిచ్చాము. ఆ పక్కటెముకలోంచి పోనిచ్చాము, అందులోంచి వెళ్ళిపోయింది. అంతంత ఉంది ఒక్కో ఎముక. అలాంటి చేప మాకు ఎదురైంది, మేమందరం దాన్ని తిన్నాము. ఇదంతా అయిపోయిన తర్వాత వీరు ప్రవక్త వారి వద్దకు వచ్చి ఈ విధంగా చెప్పారు, ఓ దైవ ప్రవక్త, మేము దారిలో ఉన్నప్పుడు మా ఖర్జూరాలన్నీ అయిపోయినాయి, అందరూ ఆకలి మీద ఉన్నారు, ఆకలిని తట్టుకోలేకపోయి మధ్యలో ఒక మృత చేప కనిపించింది మాకు, అతిపెద్ద మృత చేప, దాన్ని మేము తిన్నాము అంటారు. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటారు, అది చనిపోయింది నిజమే, కానీ ఇది అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మీకోసము అక్కడ ఏర్పాటు చేశాడు. అల్లాహు అక్బర్. మీరు బయలుదేరిన దైవ మార్గం, దైవ కార్యక్రమం వైపు మీకు ఆకలి బాధలు లేకుండా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆ విధంగా మీకోసం సమకూర్చాడు చేప రూపంలో. ఆ చేప బతికున్నా సరే మీకు ధర్మ సమ్మతమే, చనిపోయినా సరే మీకు ధర్మ సమ్మతమే అని మహాప్రవక్త వారు తెలియజేశారు. సోదరులారా, అల్లాహ్ యొక్క మార్గంలో మనం ఉన్నప్పుడు అల్లాహ్ మార్గాలను తెలుస్తాడు, మనకు ఉపాధి కూడా ఇస్తాడు. సోదరులారా, సోదరీమణులారా.